హాయ్, హలో, నమస్తే. నేను మీ prasanthi Panchireddy. So ఈ వీడియో వచ్చేసి diwali వీడియో అండి. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా. ఇంట్లో పూజ నేను చేసుకున్నాను అనమాట. చేసుకున్నాక మా ఇంటినైతే మా గుమ్మానికి ఇలా లైటింగ్ పెట్టి మేము డెకరేట్ చేసుకున్నాను. నేను ఇంటి ముందు రంగోలీ వేసాను అనమాట కలర్స్ తోటి. సో ఇక్కడ నేను అది మధ్యన లక్ష దియా పెట్టాను అండ్ హ్యాపీ diwali అని రాశాను. సో మా ఇంటినైతే మేము లైటింగ్తో ఇలా పెట్టుకున్నాం. ఈలోగా మా నాని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిచేశాడు అనమాట. ఫస్ట్ టైం మేము ఇక్కడ క్వార్టర్స్లో diwali చేస్తున్నాము. ఇంకా మా అబ్బాయి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ diwali షురూ చేస్తారనమాట. బాంబులు స్టార్ట్ చేసేసారు. అండ్ మా నాని కూడా చాలా ఎంజాయ్ చేశాడు, మేము కూడా. అయితే మేము చాలా చిన్నగానే సెలబ్రేట్ చేసామండి. లైటింగ్ అంతా పెట్టుకొని నేను మేము వాటర్ దియాస్ పెట్టాము. అండ్ ఇంటి మొత్తం దియాస్ పెట్టుకొని చాలా బాగా చేసాం. అండ్ బాంబులు కూడా బాగా కాల్చాం. ఇది భూచక్రం కింద నేలపైన తిరగలేదు మంచిగా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ క్రాకర్స్ ఇక్కడ మా వారు కూడా బాంబులు పెట్టి విసిరేస్తున్నారు ఇంటి దగ్గర నుంచి. ఇది చుంచుబుడ్డులు ఇంటి ముందు పెట్టాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది, బాగుంది. అండ్ మా నాని లోపల నుండి చూస్తున్నాడు, బాంబులు తెస్తున్నాడు అనమాట.